అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ సహకారంతో గ్రామ పంచాయతీ పరిధిలో అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు సర్పంచ్ దిడ్ల జానకి రాంబాబు తెలిపారు. మోపిదేవి మండల పరిధిలోని కొక్కిలిగడ్డ గ్రామ సచివాలయ భవనం వద్ద గురువారం సాధారణ గ్రామ సభను సర్పంచ్ రాంబాబు అధ్యక్షతన పంచాయతీ కార్యదర్శి వాకా రవికుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ రాంబాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గ్రామాల అభివృద్ధికి కృషి చేయడం సంతోషదాయకమన్నారు. ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ సహకారంతో ఇప్పటికే పంచాయతీ పరిధిలో 3 రోడ్లు మంజూరైనట్లు తెలిపారు. బండికోల లంక గ్రామంలో యన్నం నాంచారమ్మ గృహం నుండి రెబ్బ శ్రీనివాసరావు గృహం వరకు 108 మీటర్ల మేర 6,50,000తో రోడ్డు మంజూరు అయినట్లు పేర్కొన్నారు. రాయన శ్రీనివాసరావు ఇంటి నుంచి మల్లవోలు వీరస్వామి ఇంటి వరకు 138 మీటర్ల మేర 7,70,000 రూపాయలతో కొక్కిలిగడ్డ ఎన్టీఆర్ కాలనీలో రోడ్డు మంజూరైందన్నారు. పుట్టి శ్రీనివాసరావు గృహం నుంచి మెరుగు బాలశౌరి గృహం వరకు ఎస్సీ కాలనీలో 105 మీటర్ల పొడవున 5,80,000తో రోడ్డు మంజూరైనట్లు వెల్లడించారు. మరో 3 రోడ్లకు అంచనాలు రూపొందించి మంజూరు కొరకు పంపినట్లు సర్పంచ్ రాంబాబు తెలిపారు. త్వరలో డ్రైనేజీ నిర్మాణపు పనులకు అంచనాలు రూపొందిస్తామన్నారు. మండల పరిషత్ పాఠశాలలోని విద్యార్థుల సౌకర్యార్థం సైకిల్ స్టాండ్ నిర్మాణానికి కృషి చేయాలని ఈ సందర్భంగా సర్పంచ్ రాంబాబును ప్రధానోపాధ్యాయులు బచ్చు ఆంజనేయులు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యురాలు Didla Rani, engineering assistant Paidipamula Prabhakar, digital assistant Keshigani Phanindra, welfare assistant Chimuturi Durgaprasad, వ్యవసాయ శాఖ సహాయకులు నామన బాలాజీ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇందులోని ఎజెండా అంశాలు అంటే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అంశాలు రివ్యూ జరగటము, వచ్చే సంవత్సరానికి సంబంధించిన ప్రణాళికలు, అభివృద్ధి అంశాలు ప్రతిదీ ఈ గ్రామ సభ సమావేశంలో చర్చించి నిర్ణయించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఎవరికైనా అభిప్రాయాలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ ఉంటే తీసుకుని అవి కూడా పంచాయతీ బోర్డు ముందుకు తీసుకొచ్చి గ్రామ సభ సమావేశంలో చర్చించి వరుస క్రమంలో ఒక్కోటి ఒక్కోటి పంచాయతీ బోర్డు ముందుకు తీసుకొచ్చి ఆమోదింపజేసి ఒక్కొక్క పనులు వరుస పెట్టి చేయించబడుతుంది.
సభ నిర్వహించడం జరిగింది. అలానే ఎంజీఎన్ఆర్ఎస్ నిధి గ్రామ సభ కూడా నిర్వహించడం జరిగింది. దీనికి మొత్తం అందరూ కూడా హాజరైన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అదే రకంగా అప్పుడు బండికోళ్ళ కానీ కుక్కిలిగడ్డలో కానీ రోడ్లు కొన్ని శాంక్షన్ అయినాయండి. 3 రోడ్లు శాంక్షన్ అయినాయి. ఇంకా 3 రోడ్లు శాంక్షన్ పెట్టాము. అలానే ఇప్పుడు హెచ్ఎం గారు, స్కూల్ హెచ్ఎం గారు మాకు పిల్లలకి సైకిల్కి ఇబ్బంది అవుతుంది, సైకిల్ షెడ్ కావాలండి అని చెప్పేసి అని అడిగారు. దానికి కూడా మండల పరిషత్ నుంచో లేదా ఎమ్మెల్యే గారితోనో మాట్లాడి అది కూడా షెడ్ కూడా ఏర్పాటు చేయడానికి త్వరలో దాన్ని కూడా తీర్మానం చేసి పంపించడం జరుగుతుందండి. అలానే డ్రైన్లు కావాలి అడిగారు కొంతమంది గ్రామస్తులు, డ్రైన్లు కూడా త్వరలోనే పెడతామండి, అది కూడా సెట్ చేద్దామని చెప్పేసి అని అది ఎమ్మెల్యే గారి దృష్టికి మండల పరిషత్ దృష్టికి తీసుకెళ్ళి చేస్తామని చెప్పేసి అన్నాం. ఎందుకంటే మన చిన్న పంచాయతీ, ఇక్కడ నిధులు తక్కువగా ఉండటం వల్ల చేసుకోలేకపోతున్నాము. ఇప్పుడు కొంచెం పవన్ కళ్యాణ్ గారు అయ్యి వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ మంత్రిగా కొంత నిధులు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎమ్మెల్యే గారి ద్వారా నిధులు తీసుకుని చేయటానికి త్వరలో ప్రణాళిక రచించేసి దాన్ని నిధులు సమకూర్చి రోడ్లు ఇవన్నీ కూడా చేస్తామని డ్రైన్లని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన అవనిగడ్డ ఎమ్మెల్యే గారు మండలి బుద్ధప్రసాద్ గారు ఇప్పుడు మన పంచాయతీకి 20 లక్షలు ఇచ్చారండి ఎంజీఎన్ఆర్ఎస్ దాని రోడ్లు దాని కింద. వాటిలో బండికొల్లంక రోడ్డు ఒకటి, ఎన్నవ నాంచారం ఇంటి దగ్గర నుండి రెబ్బ శ్రీనివాసరావు ఇంటి వరకు, ఇంకోటి కుక్కిలిగడ్డలో ఎన్టీఆర్ కాలనీలో రాయని శ్రీనివాసరావు ఇంటి దగ్గర నుంచి మల్లోలి వీరస్వామి ఇంటి వరకు, ఇంకోటేమో పుట్టి శ్రీనివాసరావు కుక్కిలిగడ్డ ఎస్సీ కాలనీలో పుట్టి శ్రీనివాసరావు ఇంటి దగ్గర నుండి మేరుగు బాలశివరి ఇంటి వరకు కూడా ఒకటి 20 లక్షలు ఇది ఇవ్వటం అయిందండి. అలానే మళ్ళీ ఎమ్మెల్యే గారిని 3 రోడ్లు అడగడం జరిగింది సార్. అది బండికోళ్ళంకలో అంబేద్కర్ బొమ్మ దగ్గర నుండి బండికోళ్ళ నాగమల్లేశ్వరరావు ఇంటి వరకు, మరియు గంజేసాబ్ ఇంటి దగ్గర నుంచి గుంటూరు రాఘవుల ఇంటి వరకు అదొక రోడ్డు అండి. ఇంకోటి రంగారావు ఇంటి వరకే అక్కడ రోడ్డు ఒకటి అడిగారండి అక్కడ, అది కూడా పెట్టడం జరిగిందండి అక్కడ సీనింటి దగ్గర నుండి. ఇంకోటేమో అర్జున వాళ్ళలో ముక్కు రమేష్ ఇంటి దగ్గర నుంచి వయా గుంటూరు సీనింటి దగ్గర నుండి వెలిగారపు సాంబశివరావు ఇంటి వరకు కూడా రోడ్డు, ఆ 3 రోడ్లు కూడా ఎమ్మెల్యే గారికి ఇవ్వడం అయింది. అది ఎస్టిమేట్లు వేసేసి మళ్ళీ శాంక్షన్ కూడా పంపడం జరిగింది. అది ఇంకా శాంక్షన్ రాలేదండి. వీటి వరకు ఎమ్మెల్యే గారు త్వరగా ఆయన చేసి పెడతామని చెప్పేసి అన్నారు. ఆయన కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆయన చేస్తున్నాను.